హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను మీ Purushottam. Welcome to our channel HemaPurush. ఈరోజు మనం karnataka రాష్ట్రంలో బెంగళూరుకి సమీపంలో ఉన్నటువంటి ప్రసిద్ధమైనటువంటి subrahmanya స్వామి క్షేత్రాన్ని దర్శించబోతున్నాం. రండి. ఈ ghati subrahmanya అనేది ఒక పురాతన హిందూ దేవాలయం. ఇది doddaballapura తాలూకాలోని తుబాగిరి సమీపంలో బెంగళూరు శివార్లలో ఉన్నది. ఇది బెంగళూరు నగరానికి అరవై కిలోమీటర్ల దూరంలో ఉంది. ఈ ఆలయ విశిష్టత ఏమిటంటే ప్రధాన దైవం కార్తికేయుడు నరసింహస్వామితో కలిసి కొలువై ఉంటారు. పురాణాల ప్రకారం రెండు విగ్రహాలు భూమి నుండి ఉద్భవించాయని నమ్ముతారు. ఇది సర్ప పూజకు దక్షిణ భారతదేశంలో కూడా ఒక ముఖ్యమైనటువంటి కేంద్రం. బ్రహ్మ రథోత్సవంలో అంటే పుష్య శుద్ధ షష్ఠి రోజున ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. నరసింహ జయంతి ఇక్కడ జరుపుకునేటటువంటి ప్రధానమైనటువంటి ఇతర పండగ. ghati subrahmanya కోవెలకు ఆరు వందల సంవత్సరాల కంటే ఎక్కువ చరిత్ర ఉన్నది. దీనిని మొదట సండూరులోని కొన్ని ప్రాంతాలను పాలించినటువంటి ఘోర్పడే పాలకులు అభివృద్ధి చేశారు. ఇప్పుడు మనం చూస్తున్నది గర్భగుడి గోపురం అండి. సంతానం లేని దంపతులకు స్వామివారు సంతానం ప్రసాదిస్తారని భక్తుల విశ్వాసం. సంబంధిత ఆచారం ఏమిటంటే పాముల విగ్రహాలను ప్రతిష్ఠించడం. గుడి దగ్గర అలాంటి విగ్రహాలని మనం వేల కొద్దీ చూడవచ్చు. ఏడు తలల నాగుపాము ఉన్న కార్తికేయ విగ్రహం ఒకే రాయితో తయారు చేయబడింది. ఇది తూర్పు ముఖంగా ఉండగా నరసింహుని విగ్రహం పడమర దిశగా ఉంటుంది. రెండు దేవతలు ఒకే సమయంలో భక్తులకు కనిపించేలా చూసేందుకు గర్భగుడిలో వెనుక భాగంలో భారీ అద్దం ఉంచబడింది. ఈ క్షేత్రంలో subrahmanya స్వామి మనకు సర్పరూపంలో దర్శనమిస్తారు. ఈ ప్రదేశంలో subrahmanya భగవానుడు పాము రూపంలో తపస్సు చేశాడని నమ్ముతారు. విష్ణువు వాహనమైన గరుడు నాగుల కుటుంబానికి పాముల పట్ల అయిష్టత కలిగి ఉండడాన్ని సుబ్రహ్మణ్యుడు నరసింహస్వామికి చెప్పి ప్రార్థించారు. subrahmanya భగవానుడి రూపం ఏడు మూకల పాములా ఉంటుంది మరియు అతన్ని ఘటికాసురుడు అనే రాక్షసుణ్ణి సంహరించిన ప్రాంతం ఇదే అని నమ్ముతారు. ఈ ghati subrahmanya దేవాలయం దక్షిణ భారతదేశంలో పాములను పూజించే ప్రధాన ప్రదేశాలలో ఒకటి. ఈ ఆలయంలో జరిగే మరో ప్రధానమైనటువంటి పండగ నరసింహ జయంతి. డిసెంబర్లో ఈ ఆలయం జాతరకు వేదిక అవుతుంది. karnataka నలుమూలల నుండి ప్రజలతో పాటు పొరుగు రాష్ట్రాలైన తమిళనాడు, ఆంధ్రప్రదేశ్, మహారాష్ట్ర మరియు కేరళ నుండి వ్యవసాయదారులు, పశువుల పెంపకదారులు మరియు వ్యాపారులు ఈ పశువుల సంతకు తరలివస్తారు.
కుజదోష నివారణ, sarpadoshanivarana మరియు నాగప్రతిష్టలకు ఈ ఆలయం చాలా ప్రసిద్ధిగాంచినది. ఈ ఆలయ సందర్శకులకు ఆ కాంప్లెక్స్ చుట్టూ భక్తులు నాటినటువంటి లేదా ప్రతిష్ఠించినటువంటి వేలాది విగ్రహాల దర్శనంతో స్వాగతం పలుకుతారు. ఈ ఆలయానికి అత్యంత సమీపంలో ఉన్న విమానాశ్రయం కెంపెగౌడ అంతర్జాతీయ విమానాశ్రయం బెంగళూరు. అక్కడి నుంచి యాభై కిలోమీటర్ల దూరంలో ఈ ఆలయం ఉంటుంది. సమీప రైల్వే స్టేషన్ doddaballapur మరియు బెంగళూరు యశ్వంత్పూర్ రైల్వే స్టేషన్. బెంగళూరు చేరుకున్న తర్వాత యాభై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్న ఈ క్షేత్రాన్ని రోడ్డు మార్గం ద్వారా కూడా చేరుకోవచ్చు. ఈ ఆలయ సందర్శన వేళలు రోజు ఉదయం ఆరున్నర నుండి రాత్రి ఎనిమిదిన్నర వరకు. ఇందాక మనం చెప్పుకున్నాం కదండి, ఇక్కడ నాగప్రతిష్టలు చేసుకుంటారు భక్తులని. ఇప్పుడు అవే చూపిస్తున్నాము. వాటిని చూస్తూ నమస్కారం చేసుకుంటూ ఉంటే అద్భుతమైనటువంటి ఆధ్యాత్మికమైన ఆనందం కలగడం పక్కా. ఇవి మనకు ఆలయం చుట్టూ వేల సంఖ్యలో కనపడతాయి. కార్తికేయుణ్ణి స్మరిస్తూ దర్శనం చేసుకోవడమే. గత జూన్లో ఒక పని మీద బెంగళూరు వెళ్ళినప్పుడు నేను, మిత్రుడు కిరణ్, శ్రీధర్ వెళ్ళామండి. అక్కడ ఉన్నటువంటి మరో మిత్రుడు అనిల్ మమ్మల్ని వన్ డే trip లాగా ఈ క్షేత్రానికి తీసుకెళ్ళాడు. మొదటగా ghati subrahmanya స్వామిని దర్శించుకున్నాం. తర్వాత భోగనందీశ్వర స్వామి దేవాలయానికి వెళ్ళాం. తర్వాత విశ్వేశ్వరయ్య గారి జన్మస్థలమైన జన్మగ్రామమైనటువంటి ముద్దెనహಳ್ಳಿని చూస్తూ రంగస్థలానికి వెళ్ళాం. ఒక అద్భుతమైనటువంటి తీర్థయాత్రలాగా అనిపించింది. దీనికి అనిల్కు మా ధన్యవాదాలు. మీరు కూడా ఎప్పుడైనా బెంగళూరుకు వెళ్ళినట్టయితే వీలు చూసుకొని ఈ క్షేత్రాలను దర్శించండి. ఉదయం బెంగళూరులో టిఫిన్ చేసుకొని బయలుదేరామంటే మొదటగా దొడ్డబళ్ళాపూర్లో ఉన్నటువంటి ఈ ghati subrahmanya స్వామి క్షేత్రాన్ని, తర్వాత నంది హిల్స్ పాదాల వద్ద ఉన్నటువంటి భోగనందీశ్వర స్వామి దేవాలయాన్ని, తరువాత రంగస్థలలో ఉన్నటువంటి రంగనాథ స్వామిని దర్శించి సాయంత్రం ఐదు కల్లా బెంగళూరుకు తిరిగి చేరుకోవచ్చు. నాకు బాగా జలుబు చేసి ఉండడం వల్ల వాయిస్ కొంచెం ఇబ్బందిగా ఉన్నది, క్షమించి కొంచెం సర్దుకోమని వినతి. మీరు ఈ యాత్రకు వెళ్ళేటప్పుడు పిల్లలతో సహా వెళ్తున్నట్టయితే ghati subrahmanya స్వామి కోవెలకు ఒక రెండు మూడు కిలోమీటర్ల దూరంలో మంచి కొలను, ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం ఉన్నది. దగ్గరలోనే చక్రీ బర్డ్స్ పార్క్ అని ఉన్నది. బర్డ్స్తో ఇంటరాక్షన్ కూడా ఉంటుంది అక్కడ. పిల్లలు బాగా ఎంజాయ్ చేస్తారు. doddaballapur నుండి మన ప్రయాణం మంచి అటవీ దట్టమైనటువంటి అటవీ ప్రాంతం కావడంతో మనం గమ్యాన్నే కాదు ప్రయాణాన్ని కూడా ఎంజాయ్ చేయడం ఖాయం. ఇప్పుడు మనం చూస్తున్నది శనీశ్వర దేవస్థానం. ఇక్కడ కూడా వేల సంఖ్యలో నాగప్రతిష్టలు చూడవచ్చు. ఆ వెనుక భాగంలో ఉన్న సముదాయంలో భక్తులు స్వామివారికి తలనీలాలు సమర్పిస్తారు. మీరు కూడా వీలు చేసుకొని ఈ ghati subrahmanya క్షేత్రాన్ని దర్శించి స్వామివారి కృపకు పాత్రులవుతారని ఆశిస్తున్నాం. స్వామివారి పుష్కరిణి, తర్వాత ఇక్కడ పుట్ట రూపంలో స్వామివారిని దర్శించుకోవచ్చు. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.